గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు శ్రీమాత్ర గురుగారు శ్రీరామనవమి మనకు ఉగాది రోజు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి అంటారు ఆ తర్వాత మనకు శ్రీరామనవమి అయితే ప్రత్యేకించి శ్రీరాముని మనం ఆదర్శంగా తీసుకుంటాము సీతారాముల్ని కూడా ఆదర్శంగా తీసుకుంటాము ప్రతి విషయంలో ప్రత్యేకించి ఆయన భక్తులు ఉంటారు ఫస్ట్ ఆయన దేవుడు అన్న విషయం పక్కన పెడితే నా రాముడు ప్రతి ఇంటి మనిషిగా మనందరం భావిస్తాం ఆ రోజున అసలు మనం ఏం చెయ్యాలి ఆయన కోసం అంటే ఏం చెప్తారు శ్రీరామ రామ రామే తీ రమే రామే మనోరే సహస్రనామ తత్తుల రామో ధర్మ అందరూ చెప్తుండేటువంటి ఒక నానుడి వాక్యం అవునండి ధర్మం ఎలా ఉంటుంది అని చెప్పి అడిగితే ఇలా ఇలా ఉంటుంది అని చెప్పి రాముడు చూపిస్తే చాలు అంతే ఇంకా వేరే వాళ్ళని చూపించాల్సిన అవసరం లేదు మరి కొంతమంది అడిగారు నాన్న రాముడు ధర్మానికి ప్రతిరూపం అంటున్నారు కదా కడుపుతో ఉన్న ఇల్లాని అడవికి ఎందుకు పంపించాడు ఈ రాముడు అని చెప్పి చాలా మంది ప్రశ్న అవును కదా రాముడు తెలివి తక్కువగా ఆలోచించలేదు ధర్మపరంగా మాత్రమే ఆలోచించాడు అంత గొప్ప నిరతి కలిగినటువంటి రాజు ప్రపంచంలో మరొకడు ఉండడు కాక ఉండరు ఎంత ధర్మం అంటే ఎవరో ఒక వ్యక్తి లంకలో ఉన్న సీతను తెచ్చుకున్నటువంటి రాముడికే లేదు అని చెప్పి ఒక్క మాట మాట్లాడితే సీతాదేవిని అడవులకు పంపించాడు ఎందుకు పంపించాడు ఎవడో ఒకడు మాట్లాడితే ఏమైంది అనుకుంటే ఇవాళ రోజున నా ఒక్క సీత గురించి మాట్లాడినటువంటి వ్యక్తి గురించి నేను పట్టించుకోకుండా వదిలేస్తే స్త్రీ జాతి కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది అనేటువంటి ఒక్క ఆలోచన కుటుంబ వ్యవస్థ మొత్తం నాశనం అవుతుంది రేపటి రోజున ఇంకొకటి భార్య బయటికి వెళ్ళి నాలుగు రోజులు ఉండి వచ్చి సీతాదేవి ఉండి వస్తే తప్పులేదు రాముడు ఏడుకుంటున్నాడు ఎందుకు ఏలుకోవని చెప్పి అడుగుతుందేమో అనేటువంటి ఒక ధర్మపరమైనటువంటి ఆలోచనతో సీతాదేవిని అడవులకు పంపించాడు రాముడు అంటే అప్పుడు ఆయన ఎడబాటుకైనా ఓకే స్వీకరించి మనందరి గురించి ఆలోచించాడు అదే పరిస్థితిని సీతాదేవిని అట్లానే ఉంచుకుంటే రామరాజ్యంలో ప్రతి స్త్రీ కూడా అలానే బయటికి వెళ్ళి నేను ఇష్టం వచ్చినప్పుడు వస్తాను నేను ఇష్టం వచ్చిన సమయానికి ఇంటికి వస్తాను ఎందుకు ఏలుకోవని చెప్పి భర్తను అడిగితే ఇవాళ రోజున వివాహ బంధానికి ఉండేటువంటి విలువ ఉంటుందా లేదు ఉండదు ఎప్పుడో జరిగినటువంటి త్రేతాయుగం గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఇప్పటికీ అదే బంధాన్ని ఇంత పవిత్రంగా కాపాడటానికి అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత గట్టి చెప్పండి ఒకసారి వాస్తవం అది కథా ధర్మం అంటే అది కథ రాముడు అంటే మరి అవును కదా అలాంటి శ్రీరామనవమి నిజంగా రాముడు అనగానే కళ ముందు కనపడతాడు నన్ను వరికైనా ఇందాక మీరు చెప్పినట్టుగా మన ఇంట్లో పిల్లవాడే చూడండి ఎంత ఎలాంటి పిల్లవాడినైనా రాముడు మంచి బాలుడు అవును రాముడే మంచి బాలుడు అని చెప్తా నేను మంచి బాలుడు కాదు రాముడే మంచి బాలుడు దాంట్లో అనుమానమే లేదు గ్యారంటీగా చిన్నప్పుడు తండ్రి మాట కోసం అడవిలోకి వెళ్ళాడు రాజ్యమైనటువంటి సమయంలో తన పాతుకుల రాజ్యమే లేని తీరా రాజ్యం సమయంలో సీతాదేవిని విడనాడాల్సిన పరిస్థితి వస్తే విడనాడాడు ఇదంతా కేవలం మన ధర్మం నిలపడం కోసం ఆయన చేసినటువంటి అతి పెద్ద త్యాగం అని చెప్పి చెప్పుకోవచ్చు అంటే ప్రతిదీ ఆయన చేసిన త్యాగం చిరునవ్వుతో అన్ని కూడా యాక్సెప్ట్ చేశాడు నాన్న శ్రీరామనవమి రోజున అసలు ఆ రోజు ఏంటి రాములవారు పుట్టినటువంటి రోజు పునర్వసు నక్షత్రంలో చైత్రమాసంలో నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాములవారి జననం జరిగింది కదా ఇక్కడ కొంతమందికి ఒక సమాధానం అన్న సీతాదేవిని ఎందుకు బిడనాడాడు లంకలో ఎందుకు అన్ని రోజులుంది అడవికి ఎందుకు పంపించాడు అంటే రాముడు జాతకంలో కూడా కొన్ని దోషాలు ఉన్నాయి దానివల్ల ఈ రకమైనటువంటి ఎడబాటు జరిగింది అనేటువంటిది కూడా కొనడు ఉంది అంటే ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తే మానవ రూపంలో మనందరికీ ఒక మార్గదర్శకం ఇవ్వడానికి వచ్చాడు కదా అంటే మానవ రూపంలో ఉన్న దేవుడికి కూడా ఇవన్నీ వర్తిస్తాయా రూపం మారింది కదా అవునా మీరే ఉన్నారు నాన్న మీ నా దగ్గర ఒకలాగా ఉంటారు ఇంకో మీ ఇంటికి వెళ్తే ఉంటారు మీ పిల్లలతో ఉంటారు మీరు ఛానల్కి వెళ్తే ఉంటారు మీరు షాపింగ్ కెళ్తే ఉంటారు అవునా ఒక వ్యక్తి ఎన్ని రకాలుగా మారగలిగినప్పుడు భగవంతుడు ఒక లోకం నుంచి మరొక లోకానికి మరొక అవతారంలో ధర్మ పరిపాలన చేయడానికి వచ్చినప్పుడు ఆ ధర్మాన్ని పరిపాలించ అంటే ధర్మాన్ని పాటించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి కదా మానవ ధర్మం సరిగా అంటే కదా అలాగే రాముడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు నవమి రోజున పుట్టాడు ఆయనకి ఎందుకు కళ్యాణం చేయాలి అసలు పుట్టినరోజు ఎవడన్నా కళ్యాణం చేసుకుంటాడా జన్మ నక్షత్రంలో అసలు వివాహం చేసుకోరు కదా ఎందుకు కళ్యాణం చేయాలంటే నా రాముడు పుట్టింది లోక కళ్యాణం కోసం కాబట్టి లోకంలో ప్రతి రాముడికి కళ్యాణం చేయాలన్నదే శాస్త్రం ఆయన పుట్టిందే లోక కళ్యాణం కోసం కాబట్టి ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి రామాలయంలో ప్రతి హనుమత ఆలయంలో తప్పనిసరిగా రామ కళ్యాణం చేయాలి అనేటువంటిది శాస్త్రం రామ కళ్యాణం చూస్తే ఏమొస్తుంది అంటే మన ఇంట్లో కళ్యాణాలకి బాజా పోగుతుంది డి వచ్చేస్తాయి శ్రీరామనవమికి దేవాలయానికి కట్టినటువంటి మామిడాకుల తోరణం దాటి వెళ్ళి ఎవరైతే శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణాన్ని మనస్ఫూర్తిగా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో కళ్యాణం చూసి మంత్రాలు విని తీర్థప్రసాదాలు స్వీకరించి ఎవరైతే ఇంటికి వస్తారో ఆ ఇంట్లో దేవాలయంలో మామిడాకు పదహారు రోజులకి ఎండిపోతుంది పదహారు రోజుల లోపల మన ఇంట్లో మామిడాకు కట్టసుకో అంత త్వరగా వివాహ శుభకార్యాలు జరుగుతాయని చెప్తారు మావిడ మన ఇంట్లో కట్టుకుంటున్నామంటే శుభకార్యం జరుగుతుందనే కదా కాబట్టి తప్పనిసరిగా రామ కళ్యాణం అనేది నిజంగా రామ కళ్యాణ దృశ్యం నాన్న కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు ఇంకే కళ్యాణాలు కూడా ఆనందం రాదు నాన్న ఎలా ఉంటుందంటే మన ఇంట్లో సీతాదేమైన అబ్బా మనమే కన్యాదానం చేస్తున్నాం ఆనందంగా ఉంటారు రాముడు రాముడు అందంగా ఉంటే ఇక్కడ చూడండి నిజంగా చెప్పాలంటే పెద్దలకి కొడుకులా కనపడతాడు చిన్నపిల్లలకి అన్నలా కనపడతాడు ఇంకా మగవాళ్ళకి ఒక అన్నలా కనపడుతూ ఉంటాడు యువ అంటే యువతులు ఉంటారు కదా వాళ్ళ బుగ్గలు ఎరుపెక్కుతూ ఉంటే రాముడు చూస్తూ ఉంటే రాముడి విగ్రహాన్ని చూస్తున్నా కూడా ఆయన అంటే ఆయన పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటారు పురుషుడు కూడా మోహించదగ్గ సుందర రూపంట రాముడిది పుంసాం మోహన రూపాయ పురుషుడు కూడా మోహిస్తాట చూస్తే అంత అందంగా ఉంటాడు రాముడు అంటారు కదా అలాంటి కళ్యాణాన్ని తిలకించడం సామాన్యమైనటువంటి విషయం కాదు నాన్న నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కళ్యాణంలో ప్రవర అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంటుంది ఆ ప్రవర వినడం వల్ల మనం మన తరతరాలు కూడా తప్పనిసరిగా తరిస్తూ ఉంటాయి ఎందుకు ప్రవరలయం ఉంటుంది అంటే మన తరాలు తరించడానికి రాములు వారి తరాలు చెప్పుకుంటూ వస్తాం సీతమ్మ వారి తరాలు చెప్పుకుంటూ వస్తాం ఆమె ఏ గోత్రంలో పుట్టింది ఎవరి ముది మనవరాలు ఎవరి మనవరాలు ఎవరి కూతురు ఈమె లక్షణాలు ఏమిటి అని చెప్పి కళ్యాణం చేసేటప్పుడు ఏం చేస్తామండి నాన్న నలుగురు బ్రాహ్మణ్ దక్షిణ తాంబూలాలు ఇచ్చేసి మా అబ్బాయి ఇంత అందంగా ఉన్నాడు మా గోత్రం ఇది మా గారి ఈనా మా తాతగారి ఈయన నా కొడుకు నా కొడుకు లక్షణాలు ఇది నా కొడుకు తగ్గ అమ్మాయిని వెతుక్కురమ్ అని చెప్పి నలుగురిని పంపిస్తారు ఆ నాలుగు మూల దేశానికి అలాగే సీత అమ్మవారికి వరుణ్ణ చుట్టానికి కూడా ఇప్పటికీ మన పిల్లలలో కూడా జరిగేటువంటి విధానం ఇదే మానవ వివాహాలు కూడా సీత అమ్మవారికి కూడా జనకజ మహారాజు నలుగురు బ్రాహ్మణకి చక్కగా దక్షిణ తాంబూలాలు తినటానికి కావలసినటువంటి వసతులన్నీ కూడా సమకూరుస్తూ మంచి గుర్రాలు ఇచ్చేసి నాలుగు చెర అంటే నాలుగు చెరలు అంటే నాలుగు మూలల్లో దేశంలో ఉండేటువంటి వరుళ్లలో ఎవరో మంచి వాళ్ళు ఉన్నారో తీసుకుని మంచి పంపిస్తారట అప్పుడు రాముడు యొక్క తండ్రి దశరథ మహారాజు చెబుతూ ఉన్నాడు నా కొడుకు ఎలాంటి వాడు అంటే చతుస్సాగర పర్యంతంబ్రావరాత్రోద్భవస్ రాములు వారి గోత్రం ఏంటంటే వశిష్ఠ సగోత్రం అజమహారాజు వర్మోన్నత్రే అజమహారాజు గారి యొక్క ముదిమనవుడు రఘుమహారాజు పౌత్రాయ రఘుమహారాజు గారి మనవడు దశరథ పుత్రాయ మమ పుత్రాయ అంటాడు దశరథుడు నా కొడుకు సాక్షాత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వస్వరూపాయ సాక్షాత్ శ్రీ స్వరూపనే శ్రీరామచంద్రమూర్తినే వరాయ జయ శ్రీరామ్ శ్రీరామ్ రాముడు ఎలా ఉన్నాడు అంటే సాక్షాత్ శ్రీ మహాల లక్ష్మీనారాయణ స్వరూపంలో ఉన్నాడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు నా అని చెప్పి దశరథ మహారాజు నలుగురు బ్రాహ్మణిగా చెప్పేసి పంపించారట మరి ఈయన చెప్పుకుంటే జనకజ మహారాజు కొడుకు చెప్పుకోవాలి కదా నా కూతురు ఎలా ఉంటుంది అని చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యుభంభూ ఆంగీర అయా గౌతమత్రయా ఋషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవీ గౌతమ సగోత్రంలో పుట్టింది అమ్మవారు హ్రస్పరోమ మహారాజు బర్మణో నత్రిం హ్రస్వరో అంటే వెండిని రోమాలుగా కలిగినటువంటి ఆయన ముదిమనవరారు అని చెప్పి చెబుతున్నారు స్వర్ణ రోమ మహారాజు వర్మణ పౌత్రీం బంగారాన్ని రోమాలు కలిగినటువంటి ఆయన మనవరారు అని చెబుతున్నారు జనకజ మహారాజు వర్మణ పుత్రిం జనకజ మహారాజు గారి యొక్క కుమార్తె అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం తత్వస్వరూపిణీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీం స్వరూపిణీం శ్రీ సీతానా కన్యాం మహాలక్ష్మి స్వరూపంలో ఉంది జయబోలో సీతామాయికి అని చెప్పి చూతూ ఉన్నారట జరగజ మహారాజు గారు ఈ ఒక్క ప్రవర వింటే నాన్న మన తరాలు తరిస్తే ప్రతి ఇంట్లో మంగళవాద్యం మోగుతుంది నిత్య మంగళవాద్యం మోగుతుంది తప్పనిసరిగా అంత గొప్పది ప్రవర తలంబ్రాలు పోస్తాం మంగళసూత్రాలు మంగళసూత్ర ధారణ జరుగుతుంది మంగళసూత్రం లోక సంరక్షణ హేతున అని చెప్పి మంత్రం చెప్పాం కదా మనం మాంగళ్యం తంతునైనా మమజీవన అని చెప్పి మనకు మనం చెప్పుకుంటాం కానీ రాముల వారి కళ్యాణం జరిగేటప్పుడు మాంగళ్యం నేనా లోక సంరక్షణ హేతున లోక కళ్యాణం కోసం నీ కళ్యాణం చేసుకుంటున్నారా అని రాముడు చెప్తున్నాడు ఈ కళ్యాణం జరుగుతుంది అని చెప్పి చెబుతున్నారు అక్కడ అర్చకుల వారు అంత గొప్ప కళ్యాణాన్ని చూసి తలంబ్రాలు ఏవైతే పోస్తారో ఆ తలంబ్రాలు అక్కడ జలకరా బెల్లం పెడతారు కదా నాన్న విగ్రహాలకి ఎవరికైతే వివాహం కావడం లేనటువంటి బాధపడుతున్నారో వాళ్ళ పిల్లల కోసం తల్లిదండ్రులు తీసుకెళ్ళండి లేదా పిల్లలైనా వచ్చి డైరెక్ట్ తీసుకొని వెళ్ళండి కళ్యాణం జరిగిన చోట జలకరా బెల్లాన్ని కొద్దిగా నోట్లో వేసుకొని అక్కడ తలంబ్రాలు అక్షతరం వేసుకుంటే మరుసటి సంవత్సరం శ్రీరామనవమికి తప్పనిసరిగా వారి శ్రీవారితో అమ్మాయిలు వారి శ్రీమతితో అమ్మాయిలు కళ్యాణం తిరిగించడానికి ఏ ఏమాత్రం కూడా సందేహం ఉండదు అంత గొప్పది అలాగే పానకం వడపప్పు ప్రసాదం ముఖ్యంగా అది ఏ రోజు ఏం చేసినా బాగుంటుందో లేదో తెలియదు కానీ ఆ రోజున ఎంత తాగినా తాగాలనిపిస్తుంది ఎంత తిన్నా తినాలనిపిస్తుంది దాంట్లో కూడా నాన్న అది కూడా ఒక ఔషధీ గుణాలే మిరియాలు వేస్తారు జారుకలు వేస్తారు శొంటి వేస్తారు ఎండాకాలంలో ఉష్ణం ఉష్ణేన శీతలం అంటాం మనకి బెల్లం కూడా వేడి చేస్తూ ఉంటుంది వేడిని వేడి చేయడం ద్వారా శరీరం చల్లబడుతుంది ప్రశాంతంగా ఉంటారు అని చెప్పడం పరమార్థం ఈ వడపప్పు పానకం మనం విడి రోజుల్లో ఎక్కడ అంత టేస్ట్ రాదు నా రాములు వారి కళ్యాణం చేసిన కదా నివేదన పెడతారు కదా ఆయన దృష్టితో ఆరగిస్తాడు కదా ఆ ఎంగిలి ప్రసాదంగా ఎంత టేస్ట్ వస్తుంది నాన్న మనం పెసరపప్పు ఇంటికి తీసుకొచ్చిన కేజీ నార పోసుకోండి తినండి టేస్ట్ రాదు అక్కడ తింటే తినాలనిపిస్తూనే ఉంటుంది ఆ పానకంలో కూడా మాకు వేసేటువంటి మిరియాలు కానివ్వండి శుంఠి కానివ్వండి ఇలాచిలు కానివ్వండి ఇవన్నీ కూడాను మానవ శరీరంలో ఎండాకారం పందిళ్ళలో కళ్యాణాలు చేస్తుంటారు గుళ్ళలో కళ్యాణాలు చేస్తుంటారు సరిగ్గా గాలి ఆడదు ఎక్కువగా ఉంటుందని ఉష్ణం ఉష్ణేన శీతలం కాబట్టి శరీరాన్ని ఇంకాస్త చల్లబరిచి ప్రశాంతంగా ఉంచడం కోసం చెప్పే మనకు పానకం ఇస్తూ ఉంటారు చక్కగా దాంట్లో కూడా ఆరోగ్యమే కంఠశుద్ధి జరుగుతుంటుంది ఆయన గేర వచ్చినా కూడా మిరియాలు పాలు తాగంటారని చెప్తుంటాం మన పెద్దవాళ్ళు అవునా అలాంటిది మిరియాలు ఉంటారు శుంఠి వేస్తారు లోపల అన్నీ కూడాను ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం ఇవ్వగలిగినటువంటిది పాలకం పెసరపప్పు చక్కగా వడపప్పు ప్రసాదం తీసుకొని రండి అక్కడ జరిగేటువంటి కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించండి తప్పనిసరిగా తిలకిస్తే తప్పనిసరిగా మన ఇంట్లో కళ్యాణం జరుగుతుంది అన్న కళ్యాణం అంటే మా ఇంట్లో అందరికీ పెళ్ళిళ్ళైపోయిన మాకేం కళ్యాణం అంటారేమో ఏ శుభకార్యం జరిగినా దాని కళ్యాణమే అంటాం ఏ శుభకార్యం జరిగినా ఏ గృహప్రవేశం చేసుకుంటే అది కళ్యాణం కదా కాబట్టి ఏదైనా కళ్యాణం అంటే శుభకార్యాలు మన ఇంట్లో తప్పనిసరిగా తోరణం మరలా తొందరలో కట్టేస్తాం అనుమానమే లేదు కాబట్టి ఈ విధంగా శ్రీరామనవమి రోజున రామనామం రామనామం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉచ్చరించండి రాముడి కంటే కూడా గొప్పది రామనామం మనకి అంతమంది కూడా చెప్పుకున్నానన్నా ఓ నమో నారాయణాయ పదం దాంట్లో రా తీసేయండి అవును కదా ఓ నమ శివాయాలో మా తీసేయండి పలకలేం కానీ రెండు కలపండి రామ ఓ నమో నారాయణలో రా ఓ నమ శివాయాలో మా కలిపితే రామ అవుతుంది అంత గొప్ప పదం మనకి ఎరా లావాలో రా రెండవది రెండవది పా మా ఐదవది అవునా రెండు ఇంటూ ఐదు పది పది ఇంటూ పది వంద వంద ఇంటూ పది వెయ్యి శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తులం రామనామ వరాననే ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే వెయ్యి సార్లు అంటే విష్ణు సహస్రనామం చేసినటువంటి పుణ్యం కలుగుతుందని చెప్తుంది రామనామం అందుకనే కాశీలో చనిపోయేటప్పుడు శివుడు కూడా చనిపోయేటువంటి ప్రతి జీవికి రామనామాన్ని రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడట చెవిలో అందుకనే చెవి పైకి ఇట్లా తిరిగి ఉంటుంది కాశీలో సరిపోయేటువంటి ప్రతి జీవికి ప్రతి మనిషికి ప్రతి కుక్కకి నక్కకి ఏ జీవికి అయినా సరే కుడి చెవి ఇలా పైకి తిరిగి ఉంటుందిట శివుడు వచ్చి రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు చెవిలో అంత గొప్పది రామతారక మంత్రం అనేటువంటిది రా అంటే అగ్నితత్వం చేసిన పాపాలు మొత్తం అగ్నిలో కాలిపోయినాయి మా అంటే పృథ్వీతత్వం మన లోపలికి రావాల్సినటువంటి పుణ్యం అంతా వచ్చేసింది రామ అనేటువంటి పదానికి శబ్దమే అందుకనే మేము పెద్దవాళ్ళు ఇప్పటికీ చూస్తుంటాం కదా అమ్మమ్మలు తాతయ్యలు ఉంటే ప్రతి పని వెనకాల ముందు రామ రామ కృష్ణ రామ అర్పణం రామ అర్పణం రామ రామ అయ్యో రామ అవును శ్రీరామ ఈ ఈ ఈ పదం ఎంత గొప్పగా ఉంటుంది నాన్న పలుకుతూ ఉండే కొద్దీ ఇంకా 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 ఇంక వచ్చేదో నిజంగా అంటే నేను బయట ఐహికమైనటువంటి ప్రపంచం గురించి మాట్లాడుతున్నాను కాదు మనం ఉన్నది అదే ప్రపంచంలో ఉన్నాం ఒక పాట వచ్చింది నాన్న బాగుంది అంటే రఘుకుల రారా అని చెప్పి ఒక పాట ఏదో వచ్చింది అది చెక్క భజన దగ్గర ఎక్కువగా పాడుతూ ఉంటారు ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయినటువంటి సాంగ్ అది ఎంత బాగుంది నాన్న ఆ పాట ఎన్ని సార్లు విన్నా వినాలనిపిస్తుంది ఎన్ని సార్లు విన్నా వినాలనిపిస్తుంది ఏంటి అంటే దాంట్లో ఉన్న రాముడు రామ అనే శబ్దం తప్పితే కాబట్టి అందరూ రామనామం చేయండి తప్పనిసరిగా స్వామివారు మీకు అన్ని దగ్గరుండి చూసుకుంటారు అద్భుతంగా వివరించారు చాలా చక్కటి విషయాలు మీరు అన్నట్టుగా ఆ రామనామం నిజంగా చాలా అద్భుతమైంది ప్రతి ఒక్కరు కూడా రామనామాన్ని తలవటమే కాదు రాస్తూ ఉంటారు కూడా అవునవును సంతోషం అండి చాలా చక్కగా వివరించారు నాది ఒక మనమే నాన్న ఎవరైనా ఎవరికైనా పెద్దవాళ్ళైనా వాళ్ళైనా పలకరించుకోవాలనుకున్నప్పుడు నమస్కారాలు పెట్టకుండా జై శ్రీరామ్ అని చెప్పండి ఇది నా మనస్ఫూర్తిగా మీ అందరినీ వినవించుకుంటున్నటువంటి మనవి జై జయ శ్రీరామ్